ఏమట్లా యాటికి యాటికి
రా. అబ్బా అయినా పాప, నేను చూస్తా అంటే నాకు ఎట్లా ఎట్లా పాప.
అయినా దరంగుడా ఏమిరా, ఏమైపోయింది నీకు?
రంగిరావే.
కాదు, ఇప్పుడు కట్ట కింద పోయిద్దామా?
ఎలా?
ఆ,
మాది అక్కడ తోట ఉంది.
పాటుంటే నాకే పనిరా?
అయినా ఎవరు ఎవరే కాని దాని పూలు నీకు తెస్తా.
అయినా
అది.
నిజమా? నాకా?
ఎంతమంది పూలు తెచ్చినా వాడు ఉండు, ఎంతమంది పూలు పెట్టినా వాడి వాడిపోయే పూలు పెడతారు.
రేయ్
నేనా ఎండకెండినా ఎక్కువ వాసన వస్తాయి, వానకు నానినా ఎక్కువ వాసన వస్తాయి.
అబ్బా, అవునా? అవులే.
అలాంటి ప్రేమ కోసం ఇవాళ కడ కట్ట కింద పోయి నాగుబాములు నేను పెట్టేస్తా నీకోసం.
అవునా?
అవి ఏందనుకున్నావు?
ఏదో చెప్పరా.
అక్కడ మొగిలి రేగు తోట ఉంది, ఆ మొగిలి రేగు తెచ్చి నీ కొప్పులు పెడతా పాప, ఓకేనా?
అవులే. అవునా? అలాగనే బాబు.
రంగిరావే బంగారు బొమ్మరావే,
ఆ
రంగిరావే బంగారు బొమ్మరావే.
రంగిరావే బంగారు బొమ్మరావే,
తోటలో
రంగిరావే బంగారు బొమ్మరావే, రంగిరావే బంగారు బొమ్మరావే.
ఏది గట్టన తోట నాది, మగిలి రేకుల తోట ఉంది.